అందరికీ నమస్కారం. మా ఇంట్లో జరిగిన కృష్ణాష్టమి విశేషాలతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. చెప్పాను కదా, మాకు జన్మాష్టమి కాదు, కణ్ణన్ తిరునక్షత్రం అని. అది నిన్న మంగళవారం అయిందనమాట. అయితే చెప్పాను కదా ముందుగానే పెద్ద ఓపిక లేదు అని, దానికి తగ్గట్టే ఉందండి. సోమవారం అంతా చాలా డ్రౌజీగా డల్గా ఉందన్నమాట. ఏ పని ఆ రోజు చేసుకోలేకపోయాను. ఆహా, మంగళవారం సాయంత్రం కదా, సూపర్ టైం ఉంది అనుకున్నాను. నిజానికి సోమవారం కృష్ణాష్టమి కాబట్టి ఆ రోజు మామిడి కొమ్మలు దొరికే అవకాశం ఎక్కువ ఉంది. కానీ నేనేం చేశాను, అశ్రద్ధ చేసి మర్నాడు వెళ్ళాను.
అవును, చెట్టు ఎక్కడుంది?
ఏడ చెట్టు ఉంటే ఆడ తెంపుకోవాలి. మామిడికాయలు ఉంటాయి మేడం. లేలే, మీరు ఎటు వెళ్తారు ఇప్పుడు?
కాయలు కాదు, కొమ్మల కోసం కావు.
కొత్తపేట, అక్కడ కొత్తపేట పీవీటీ మార్కెట్ ఉందా? ఆడికి వెళ్తే వాళ్ళు తెచ్చిస్తారు, అడగండి వాళ్ళు.
పీవీటీ మార్కెట్ దగ్గర ఎవరు ఉంటారా వ్యాపారులు? ఉంటారు.
అరటాకులు అరటి చెట్లు అమ్ముతాడు అతను.
ఆహా, అరటి అరటి దవ్వ అవి అవి
ఆడ వర్కర్లు ఉంటారు, వాళ్ళని అడగండి. యాభై అరవై ఇస్తే వాళ్ళు తెంపుకొచ్చి ఇస్తారు మనకి.
పోనీ డబ్బులు ఎంత అనేది మ్యాటర్ కాదు, దొరకాలని.
తెచ్చిస్తారు తెచ్చిస్తారు వాళ్ళు.
మళ్ళీ ఇప్పుడు అక్కడి వరకు పోవాలనా?
మామిడి కొమ్మలు దొరకవా అండి అంటే చెట్టు ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి కోసుకోవడమే అంటున్నారు అతను. ఆహా, గొప్ప సత్యం చెప్పారు, కొనుక్కోవడానికి దొరకవా అంటే ఇంక ఈరోజు ఉండవమ్మా, మళ్ళీ ఏడో తారీఖున వినాయక చవితి కాబట్టి గురువారం శుక్రవారం వస్తే రావచ్చు, డెకరేషన్కి చాలామంది తీసుకుంటారు కదా అని. అయితే ఏంటంటే ఇక్కడ ఈ ఉసిరికాయలు అవి కొన్న దగ్గర ఈ కుర్రాడు చెప్పాడనమాట, లోపలికి వెళ్ళండి అక్కడ ఉండొచ్చు అని. అంటే అక్కడ సమ్మర్లో మామిడికాయలు మొత్తం వెనక్కి అమ్ముతారు. సరే అక్కడికి కూడా వెళ్ళి చూశాను, కానీ లేవన్నమాట. ఎలాగో వచ్చాను కదా అని అర కేజీ ఉసిరికాయలు అర కేజీ బోడకాకరకాయలు తీసుకున్నాను. ఇక నేను రైతు బజార్ మొత్తం ఇంటికి తీసుకొచ్చేద్దాం అన్న ఉద్దేశంతో నేను బయలుదేరేటప్పుడే మా వీధిలో పువ్వులు అమ్మే అతను వస్తున్నారనమాట. ఇంకా ఆటో బుక్ చేసుకున్నాను. ఇంకా నిలబడి కొనే టైం లేదు, ఆటో తన్ని వెయిట్ చేయించాలని ఆటో ఎక్కేసాను. వెళ్ళానా, అక్కడేమో పూలు ఎక్కడా కనిపించలేదు. నేను వచ్చేస్తుంటే ఇంకా రిటర్న్ కొంత దూరం నడిచి వచ్చాను, ఏమైనా కనిపిస్తాయేమో అని. ఈ పువ్వులు బండి మీద ఇలా అమ్ముతున్నారనమాట. వాళ్ళు డైరెక్ట్ గుడిమల్కాపూర్ మార్కెట్ నుంచి తెస్తున్నారు. అయితే చిన్న గులాబీలు పావు నూట ఇరవై చెప్పారు, వంద రూపాయలు. ఇంకా అంతకంటే తగ్గవులేండి, బోల్డ్ ముహూర్తాలు ఉన్నాయమ్మా అంటారు. ఏ నాకు తెలియని ముహూర్తాలనైనా ముహూర్తాలన్నీ అయిపోయాయి, ఇంక శూన్యమాసం ఈ నెల అంతా ఏమీ లేవు, శ్రావణ మాసం కాబట్టి రేట్ ఎక్కువ ఉంది అని చెప్పు, అంతేకాని ముహూర్తాలు అయితే మాత్రం లేవు అన్నాను. అలాగే పావు కిలో చామంతులు వంద రూపాయలు, ఆ పావు కిలో చిన్న గులాబీలు ఎరుపు సారీ ఆ ఎల్లో ఆరెంజ్ కలిసినవి అవి ఒక వంద రూపాయలు, ఒక చటాకు ఎర్ర గులాబీలు తీసుకున్నాను చిన్నవి, పింక్ కలర్ పీచ్ కలర్ కలిసిందనమాట, అవి ఒక ముప్పై రూపాయలు. సరే నేను నూట యాభై రూపాయలు రాను పోను ఆటోకి అయింది. ఇవి రెండు వందల ముప్పై రూపాయలు. ఇవే పెడితే మా వీధిలో ఇంకా మంచి వచ్చేవండి పువ్వులు. అతను తెచ్చి క్వాలిటీ అయితే మాత్రం సూపర్గా ఉంటాయి నిజంగా, అసలు ఎంచడానికి ఉండదు.
రెండు వందలు పెట్టినా ఇంకా ఎక్కువ వద్దును, మూడు వందల పూలైనా కొనొచ్చు. అలా వెళ్ళినా సరే గ్యారంటీగా వస్తువు ఉండదని తెలిసి వెళ్ళి ఎక్కువ డబ్బులు పెట్టి పువ్వులు కొని ఆటోకి డబ్బులు ఇచ్చుకొని ఇంటికి వచ్చానమాట. ఎందుకో అంటే నిజం చెప్పాలంటేనండి, చెప్పాను కదా సోమవారం అంతా డల్గా ఉందని, పెద్ద కారణం అయితే ఏం లేదు. అలాగే మంగళవారం కూడా చాలా విచిత్రమైన స్టేటస్లో ఉంది. సరే ఒకసారి బయటకు వెళ్ళి ఏమైనా కొనుక్కొని తెచ్చుకుందాం అని, పొద్దున్న పని ఏం లేదు కదా సాయంత్రం పని కదా అని బయలుదేరాను అనమాట. అదే కొంచెం తప్పు చేశాను, అనవసరంగా ఇంటి దగ్గరే ఆ డబ్బులే పెట్టి ఎక్కువ పూలు కొనాల్సింది అనిపించింది. సరే అయిపోయింది కదా. ఇంకేంటంటేనండి, ఈసారి చెప్పాను కదా ముందు నుంచి ప్రిపరేషన్స్లో అయితే లేను నేను. ఇంక తర్వాత సా మధ్యాహ్నం వెన్న తీసుకొని పువ్వులు దండలు గుచ్చుకొని ఇవన్నీ చేసేసరికి అప్పటికే చాలా లోగా ఉంది బాడీ అయినా మైండ్ అయినా సరే. అయినా సరే చెయ్యాలి, ఇదైనా సరే చెయ్యాలి అనుకొని చేశాను. పిండి వంటలు అవి ఏం చే చేయనని చెప్పాను కదా మొన్నే. ఇదంతా చేసి ఇల్లు గుమ్మాలు అన్నీ శుభ్రం చేసుకొని అన్నీ చేసుకునేసరికి చాలా లేట్ అయింది. మా వాడికి అమ్మ ఎనిమిది గంటలకు కాలు, ఆ లోపు ఎనిమిదిన్నరకి ఆ లోపు ఇవ్వగలవా, లేదంటే కామ్గా ప్రశాంతంగా పూజ చేసుకో నువ్వు, ఏదైనా నేను వెళ్ళి తింటాను లేదైనా తెప్పించుకుంటాను అన్నాడు. వాడు కూడా పొద్దున్నుంచి ఏం తినలేదనమాట. నేను ఏం తినలేదు, వాడు ఏం తినలేదు. అలా కాదు నాన్న, ఇంత పండగతోటి పూజ చేసుకుని బయట నుంచి తెప్పించుకోవడం ఎందుకు, ఎలాగో ప్రసాదాలు ఏం చేయలేదు కదా, నేను ఉప్పిండి చేసి పక్కన పెట్టి నా పూజ చేసుకుంటాను ప్రశాంతంగా, నువ్వేం గాబరా పడక అన్నాను. ఇదిగో ముందుగా ఉయ్యాలు ఇలా డెకరేట్ చేసుకున్నానమాట, ఏదో నాకు వచ్చినట్టు సరదా అండి అంతే. ఆ ఉప్పు పిండి చేస్తూనే పూజకంతా సిద్ధం చేసుకున్నాను. పెరుమాళ్ళ దగ్గర తిరువిళక్కు సమర్పించి పూజ మొదలెట్టాను. ఆ ఉప్పు పిండి అవుతుంది అలాగా, అది అయ్యాక మా వాడికి ఇచ్చాను. వాడు తినేసి వాడి పనిలోకి వెళ్ళిపోయాక హాయిగా అప్పుడు నేను ప్రశాంతంగా అన్ని స్తోత్రాలు చదువుకున్నాను. నాకు రానివి కూడా చూసి చదువుకున్నాను. చూసారా ఈసారి మా కృష్ణాష్టమి ఎంత సింపుల్గా ఉందో. పాలు, పెరుగు, అటుకులు, కొబ్బరికాయ, అరటిపళ్ళు ఇక్కడ అనమాట ఆరగింపు. తర్వాత అక్కడ చిన్న కృష్ణుని ఉయ్యాల్లో వేసిన కృష్ణుడి దగ్గర వెన్న ఆరగింపు. ఈసారి అండి ప్రత్యేకించి పని కట్టుకొనైనా వెళ్ళి ఎక్కడ దొరుకుతాయో తెలుసుకొని మంచి మంచి కృష్ణుడి విగ్రహాలు అన్నీ కొనుక్కోవాలనుంది. ట్రై చేస్తాను, ఇప్పటి నుంచే మొదలు పెడతాను. నేను బయటికి వెళ్ళడమే తక్కువ కదా. అసలు నాకు బొమ్మల కొలువు కూడా పెట్టాలని చాలా కోరికగా ఉంటుంది. కానీ ఏంటంటే ఇంకా ఆ టైంకి విసుగు వచ్చేస్తుంది అనమాట. ఇదేంటంటే ముందు నుంచి కూడా మనం సిద్ధం చేసుకుని ఉంచుకుంటే బొమ్మల కొలువు పెట్టుకోవచ్చు. ఇన్ని పూలతో ఇలా దండలు కట్టేనా, లోపల బోల్డ్ అలంకారం చేశానా పెరుమాళ్ళకి, ఇక్కడ ఉయ్యాల చుట్టూ కూడా చేశాను. ఇంకా చాలా పువ్వులు ఉన్నాయండి.
అలాగ నా పూజ ఆరగింపులు ఇవన్నీ అయ్యాక మా వాడు వచ్చాడు అనమాట. వాడు కాలు అయ్యాక అప్పుడు వీడియో తీసుకున్నాను నేను. కిందటేడాది కృష్ణాష్టమికి ఇదే చెప్పాను. మా నృహరి పుట్టినప్పుడు కరెక్ట్గా తొంభై ఐదులో ఆగస్టు పంతొమ్మిదిన కృష్ణాష్టమి వచ్చిందనమాట. నాకు ఆ రోజే ఎక్స్పెక్టెడ్ డెలివరీ డేట్ ఇచ్చారు. ఆ రోజే పుడితే బాగుండు, ఆ రోజే పుడితే బాగుండు అని చాలా కోరిక ఉండేది. కానీ ఏంటంటే ఐదు రోజులు లేటుగా పుట్టాడు కృష్ణాష్టమి అయ్యాక. మరి నెక్స్ట్ నా చిన్న వీడియో చూడండి, తర్వాత మళ్ళీ మాట్లాడతాను.
కదా ఇప్పుడు ఎన్నైనా తీసుకోవచ్చు కోపిక.
ఆ! అది.
ఇందాక కృష్ణుడు ఉయ్యాలూపుతూ పాటలన్నీ పాడేశానండి. ఇప్పుడు వీడియో కోసమే ఇది కేవలం తీసుకుంటున్నాను. పూజ అయిపోయింది, మరి ఏదో ఒకటి నేను కనిపించాలి కదా. అస్తమాట నేనే వీడియోలు తీసుకుంటే ఏం బాగుంటుంది. వాడు పనిలో ఉన్నాడు, ఇప్పుడే వచ్చాడు. చూసారా మా కన్నయ్య మూడు పాటలు పాడాను కృష్ణుడు పడుకుని పోయేటట్టు.
మొత్తానికి మా కృష్ణాష్టమి ఈ విధంగా పూర్తయిందనమాట. ఇవన్నీ అయ్యి నేను ఆ ఉప్పు పిండి తినేసరికి తొమ్మిదిన్నర అయింది. మొత్తం అంతా అవన్నీ సర్దుకొని మంచం ఎక్కేసరికి పది. ఇకపోతే ఈరోజు స్వామి నిర్మాల్యం తీసినప్పుడు చాలా బాగున్నాయి అనిపించిందండి. ఎందుకో ఇవ అలా ఉత్తునే పడేయాలనిపించలేదు నాకు. అందుకే ఈ పువ్వులన్నీ దండగుచ్చి మా అమ్మగారి ఫోటోకి వేశానమాట. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి తప్పకుండా. లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.